హలో.
ధర్మపురి కేంద్రంగా ఈరోజు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు వందల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాల భూమి పూజ ప్రారంభోత్సవ కార్యక్రమాలకు చేసిన గౌరవనీయులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణ రాష్ట్ర సాధనలో అదేవిధంగా ప్రతిపక్ష నేతగా నేడు ప్రభుత్వం అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తున్న గౌరవ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, పెద్దలు, అత్యంత సీనియర్ నాయకులు, వ్యవసాయం అంటే ప్రతి విషయంలో కూడా పూర్తి అవగాహన ఉన్న వ్యవసాయ శాఖ మంత్రివర్యులు, మన ఉమ్మడి జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రివర్యులైన శ్రీ Thummala Nageswara Rao గారికి, సోదరులు, ధర్మపురి శాసనసభ్యులు, సంక్షేమ శాఖ మంత్రిగా ఉంటూ మిత్రులు ఆది శ్రీనివాస్ గారు రేపు వేదికపైకి రావాల్సింది కోరుతాను. లక్ష్మణ్ కుమార్ గారికి, ఇప్పుడే వచ్చిన విప్పు వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారికి, రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ ఠాకూర్ గారికి, పెద్దపల్లి శాసనసభ్యులు శ్రీ విజయరామారావు గారికి, గౌరవ కలెక్టర్ గారికి, సిఎండి వరుణ్ రెడ్డి గారికి, మిగతా వేదిక పైన అధికారులకు, నాయకులకు, వేదిక ముందున్న నాయకులకు, ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా నమస్కారం. చాలా గొప్ప కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. నూతన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రాష్ట్రం అంతా కూడా సమానంగా చూస్తూ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్న సందర్భంలో నిన్ననే మన ధర్మపురి శాసనసభ్యులు, అదేవిధంగా సంక్షేమ మంత్రి గారైన మిత్రులు లక్ష్మణ్ కుమార్ గారి చేతుల మీదుగా రెండు వందల అరవై కోట్లతోటి జగిత్యాలలో భూమి పూజ కార్యక్రమాలు మరియు ప్రారంభోత్సవాలు చేసుకోవడం ఎంతో సంతోషంగా ఉన్న విషయాన్ని ఈరోజు మరొకసారి ధర్మపురిలో మీ అందరి సమక్షంలో ఈ విషయాన్ని తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా పెద్దలు శ్రీ భట్టి విక్రమార్క గారు ఈరోజు వచ్చిన సందర్భంలో జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించిన ముఖ్యంగా కొన్ని కరెంట్ లైన్ల షిఫ్టింగ్ కావచ్చు సార్, కొంచెం సార్ లైన్ షిఫ్టింగ్ ఉన్నాయి సార్, పోల్స్ కూడా కొన్ని అవసరం ఉన్నాయి, అదేవిధంగా ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి. మరి నిన్ననే భూమి పూజ చేసిన మెడికల్ కాలేజు ఎక్కడ కూడా ఆగకుండా నిధులు వెను వెంటనే రిలీజ్ చేయాలని కూడా మా మంత్రి గారు కూడా చెప్తున్నారు. ఎందుకంటే జగిత్యాల జిల్లా కేంద్రం చాలా భౌగోళికంగా పర్ఫెక్ట్గా ఉన్నది, ప్రతి వాళ్ళకు కూడా ఉపయోగపడే విషయంలో ఉంటుంది. అదేవిధంగా మొన్ననే మీరు రివ్యూ చేసిన ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఈరోజు ధర్మపూర్లో ఫౌండేషన్ చేసింది సార్. దానిది కొద్దిగా సమస్య ఉన్నది. భట్టి విక్రమార్క గారు మీరు మొన్న ఉత్తమ్ కుమార్ మీరు రివ్యూ చేశారు. ఆ విషయంలో ఇరిగేషన్ ల్యాండ్ ఉంది. నేను కూడా రిప్రజెంటేషన్ మంత్రి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, లక్ష్మణ్ కుమార్ అన్న ఇద్దరం కలిసి వెళ్ళి ఇవ్వడం జరిగింది. ఈ విషయంలో కూడా మీరు మరియు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి Thummala Nageswara Rao గారు ఇద్దరు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెడితే మాకు ఇమ్మీడియట్గా కేంద్రీయ విద్యాలయం, ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా ప్రారంభమవుతాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి వ్యవసాయ శాఖ మంత్రిగా మరి మొట్టమొదటిసారి జగిత్యాల జిల్లాకు వచ్చింది సార్. గత ప్రభుత్వ హయాంలో లక్ష్మీపూర్ అంటే మా జగిత్యాలలో అభ్యుదయ గ్రామం, రైతులున్న గ్రామం. అక్కడ సీడ్ ప్రాసెసింగ్ ప్లాంట్ స్టార్ట్ చేసినాం. మరి ఇవాళ చేస్తున్న పనులలో చాలా పెద్దది కాదు. అప్పుడు ఒక కోటి ఇరవై ఆరు లక్షలతోటి బిల్లు వచ్చింది. మిగతాది కొంత అవసరం ఉన్నది సార్. టోటల్గా ఇంకొక త్రీ అండ్ హాఫ్ క్రోర్స్ అవసరం ఉంది. One point two five crores bill raise అయింది. నేను మీ దృష్టికి కూడా తీసుకొచ్చిన, నేను గౌరవ ఫైనాన్స్ మినిస్టర్ గారు కూడా దృష్టికి తీసుకురావడం జరిగింది. మెషినరీ అంతా కూడా కరీంనగర్లో అక్కడిది సీడ్ ప్రాసెసింగ్ ప్లాంట్ ఆగిపోయింది. మెడికల్ కాలేజ్కి ఇచ్చింది కాబట్టి ఇక్కడ ఆగిపోయినది. జిల్లాకు ఒకటి మంజూరు అది పూర్తి చేయించవలసిందిగా కోరుతూ, మరి ఈరోజు వచ్చిన సందర్భంలో మరొకసారి గౌరవ పెద్దలందరికీ కూడా మంత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ వేదిక పైన అవకాశాన్ని ఇచ్చిన మన మంత్రివర్యులు ధర్మపురి శాసనసభ్యులు లక్ష్మణ్ కుమార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.